అమరావతి నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తోన్న యువ ఇంజనీర్లు నగర రూపకల్పన నుంచి మౌలిక వసతుల నిర్మాణం వరకు ప్రతి దశలో యువతే ప్రధాన బలం. ఇందుకు క్రియోటో సొల్యూషన్స్ స్టార్టప్ నిదర్శనం. అక్కడ పనిచేస్తున్న యువతి యువకులు స్మార్ట్ రాజధానిని తీర్చిదిద్దే బాధ్యతను భుజాలపై వేసుకున్నారు. సరికొత్త ఆలోచన, ఆధునిక సాంకేతికతతో ఆంధ్రుల కలల సాకారానికి కృషి చేస్తున్నారు. అసలు ఆ యువత రాజధాని నిర్మాణానికి ఏ విధంగా పనిచేస్తున్నారో ఈ కథనంలో చూద్దాం.
మేం మీకోసం సృష్టిస్తాం. ఇది నినాదం కాదు, క్రియోటో సొల్యూషన్స్ సంస్థ విధానం. ఇది విజయవాడ గురునానక్ కాలనీలో ఉంది. రాజధాని మాస్టర్ ప్లానింగ్, సిటీ డిజైన్ పనుల్లో దాదాపు 60 నుంచి 70% బాధ్యతను నిర్వహిస్తోంది. ప్రాజెక్టు మేనేజ్మెంట్, రియాలిటీ టెక్నాలజీలు, పర్యావరణ ప్రభావ అంచనా, జియోటెక్నికల్ పరిశోధనలను ఆధారంగా తీసుకుని ప్రతిదీ డిజైన్ రూపొందిస్తోంది. Big data analytics, product engineering, cloud computing, security analytics వంటి ఆధునిక సాంకేతికతలను వినియోగిస్తూ స్మార్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేనేజ్మెంట్ ప్లాట్ఫామ్ నిర్మాణం చేపట్టింది. ఇక్కడ కనిపిస్తోన్న యువతీ యువకులంతా సివిల్స్ ఇంజనీర్లు. చాలా మంది ట్రిపుల్ IT Nuzvid, బాసరతో పాటు ప్రముఖ సంస్థల నుంచి వచ్చిన వారే. అమరావతి పునర్నిర్మాణంలో అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు, సూచనలతో యువత డిజైన్లు చేస్తున్నారు. భవిష్యత్తు జనాభా దృష్టిలో ఉంచుకుని వరద ముంపు లేకుండా మురుగునీటి పారుదల వ్యవస్థ పటిష్టంగా ఉండేలా చేస్తున్నారు. హరిత రాజధానిగా తీర్చిదిద్దే సంకల్పానికి అనుగుణంగా పక్కాగా డిజైన్ల రూపకల్పన జరుపుతున్నారు. అలాగే భూగర్భంలో వేసే వివిధ రకాల పైపులు ఒకదానికి ఒకటి అనుసంధానమై ఇబ్బందులు సృష్టించకుండా ఉండేలా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
మేము ఎల్పిఎస్కి utilities, underground utilities, smart infrastructure designs చేస్తాం. 5 టైప్స్ ఆఫ్ యూటిలిటీస్ ఉంటాయి. వాటిలో నేను బేసిక్గా సీవరేజ్ డిజైన్ చేస్తాను. డిఫరెంట్ టీమ్స్ ఉన్నాయి. ఒక్కొక్క యూటిలిటీకి మాకు ఒక్కొక్క జోన్కి జోన్ వైజ్ డిజైన్ చేస్తాం. 78 బ్లాక్స్ ఉన్నాయి మొత్తం. సో వాటిలో ఒక్కొక్క జోన్ చేయడానికి 1 వీక్ దాకా పడుతుంది ఒక్కొక్క యూటిలిటీకి. సో సైమల్టేనియస్గా అన్ని యూటిలిటీస్ చేసుకుని దాని తర్వాత అది క్లాష్ అనాలిసిస్కి ఫార్వర్డ్ చేస్తారనమాట. పిఎంసి, పీజీఎంసీ అప్రూవల్ అయిన తర్వాత ఫస్ట్ స్టామ్ సీవర్ క్లాష్ చేసిన తర్వాత మిగతా యూటిలిటీస్తో కూడా క్లాష్ చేస్తాం అనమాట. అవి అయిన తర్వాత మనం మళ్ళీ పిఎంసి, పీజీఎంసీతో అప్రూవల్ చేయించుకుని సిఆర్డీ అఫీషియల్స్తో, ఏడీసీఎల్ అఫీషియల్స్తో అప్రూవల్ తెచ్చుకున్న తర్వాత జిఎఫ్సీస్ అని వెళ్తాం, గుడ్ ఫర్ కన్స్ట్రక్షన్ డ్రాయింగ్స్. వాటిని సైట్కి పంపిస్తే వాళ్ళు దాన్ని యూజ్ చేసుకుని కన్స్ట్రక్షన్ ప్రాసెస్ అనేది ఫార్వర్డ్ వెళ్తుంది.
మనకి స్టామ్ వాటర్కి సంబంధించి ఏంటంటే ఫస్ట్ మనం రెయిన్ఫాల్ అసెస్మెంట్ అనేది చేయాలి. సో అది మనం నియర్ బై గన్నవరం ఎయిర్పోర్ట్లో మనకు రెయిన్ గేజ్ ఉంది. సో దాని ప్రకారం లాస్ట్ 35 years rainfall data అనేది మనం తీసుకొని సో మనం రెయిన్ఫాల్ అనాలిసిస్ అనేది ఫోర్కాస్ట్ చేస్తాం. సో మనకి ఎంత రెయిన్ఫాల్ వచ్చింది, సో ఆ రెయిన్ఫాల్కి తగ్గట్టు మన ఏరియాలో మా రోడ్డు మీద కానీ ప్లాట్స్లో కానీ రెయిన్ ఉండిపోకుండా ఫ్లడ్ అవ్వకుండా సో ఎంత కెపాసిటీ ఆఫ్ డ్రైన్స్ రిక్వైర్డ్ ఉన్నాయని మనం ఆ రెయిన్ఫాల్ అనాలిసిస్తో డిజైన్ చేస్తాం.
అమరావతిలో ఎల్పిఎస్కి సంబంధించి 60% ఆఫ్ the LPS ఇప్పుడు డిజైన్ చేస్తున్నామండి. ఇంతకుముందు 1.0 అప్పుడు కూడా మేము ట్రంక్ రోడ్స్కి వీటికి డిజైన్ చేసాము. ఇప్పుడు మెయిన్గా ఎల్పిఎస్ చేస్తున్నాము. ఆర్బీఆర్, ఎన్సిసి అండ్ బిఎస్ఆర్కి మేము చేస్తున్నాము. సో 18 జోన్స్కి గాను 12 జోన్స్కి మనం డిజైన్స్ చేస్తున్నామండి, డీటెయిల్ డిజైనింగ్ ఇది. సో దీంట్లో చాలా ఇన్నోవేటివ్ టెక్నాలజీస్ ఇవన్నీ కూడా వాడాము కన్సల్టెన్సీ పరంగా.
Road network, drainage system, green జోన్లు, వరద నియంత్రణ వంటి కీలక వ్యవస్థల రూపకల్పనలో పాలు పంచుకుంటున్నారు ఈ విద్యార్థులు. భవిష్యత్తు జనాభా అంచనాలను పరిగణలోనికి తీసుకుని సమగ్ర సిటీ ప్లానింగ్ను చేపట్టారు. పురుషులకు మాత్రమే పరిమితమని భావించిన సివిల్ ఇంజనీర్ రంగంలో అమరావతి మహిళలు కూడా భాగమయ్యారు. స్ట్రక్చరల్, ఆర్కిటెక్చర్, ప్రాజెక్టు మేనేజర్లుగా మహిళా ఇంజనీర్లు రాణిస్తున్నారు.
Right now I'm working in LPS infrastructure design. Before I was appointed for Iconic Bridge project. Right now the project is going on of LPS zones of Amravati Smart City. So the working style is very different here than other states, I can say, because in other states we'll see that the progress is quite slow, but here everyone, including the government officials, of course, the private companies as well, they are working with full speed. <laughs> Sometimes I am in shock also that how a person can work this much. But yeah, that is the difference between other states and this state.
ఇందులో మెయిన్గా నేను ఇన్వాల్వ్ అయింది ఏంటంటే clash analysis of all utilities. ప్రతి యూటిలిటీ రెస్పెక్టివ్ డిజైనర్స్ వాళ్ళు డిజైన్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి నేను ఆ డిజైన్ డేటా తీసుకొని ఒక 3D model build చేసి ఎవ్రీ జంక్షన్ దగ్గర ఏ యూటిలిటీ క్లాష్ అవ్వకుండా మొత్తం క్లాష్ ఫ్రీ చేసి నావిస్ ఫైల్ నేను సబ్మిట్ చేస్తాను.
ఎవ్రీ 10 ఇయర్స్కి సెన్సస్ డేటా వస్తుంది. దాన్ని బేస్ చేసుకుని నెక్స్ట్ 30 ఇయర్స్కి అమరావతిలో ఎంతైతే పాపులేషన్ వస్తుందో దానికి డిజైన్ చేసుకుంటున్నాం మనమే. ఇప్పుడు మనకి ఎవ్రీ జోన్ వచ్చేసిలో ఎవ్రీ జోన్లో ఇన్ని బ్లాక్స్ అని ఉంటాయి. ఆ బ్లాక్కి మనము ఈచ్ అండ్ ఎవ్రీ బ్లాక్కి సపరేట్గా డిజైన్ చేసుకుంటాము. మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంట్లో ఒక ఐదుగురు ఉంటే ఒక పర్సన్కి వచ్చేసి 150 LPCD, అంటే ఒక మనిషి వేరియస్ పర్పస్ దేనికైనా కానీ 150 లీటర్లు వాడతారు. వాషింగ్కి కానీ డ్రింకింగ్ కానీ వేరే అదర్ పర్పసెస్కి 150. ఇప్పుడు రూరల్ ఏరియాస్లో అయితే 135, మనం ప్రజెంట్ అమరావతిలో అయితే 150 యూజ్ చేస్తున్నాము. అలాగా మనకు ఆ వచ్చే డేటా బట్టి మనం ఎవ్రీ ఇంటికి మనం అంత డిమాండ్ సప్లై చేయగలుగుతున్నాము లేదనేది మనకు వచ్చే సోర్స్ వచ్చేసి కృష్ణా రివర్ నుంచి యూజ్ చేస్తున్నాము. అండ్ మనం ఇప్పుడు యూజ్ చేసే సాఫ్ట్వేర్లో అవన్నీ కూడా మనకి చాలా ఈజీగా డిజైనింగ్ అనేది అవుతుంది.
గతంలో ఆగ్మెంటెడ్ రియాలిటీతో తమకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్న ఈ సంస్థ ఇప్పుడు సివిల్ ఇంజనీరింగ్లోనూ స్టార్టప్తో అనేక ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల డిజైన్ల రూపకల్పనలో భాగమైంది. తెలుగు రాష్ట్రాలే కాకుండా ఉత్తర దక్షిణాదిలోని కీలక ప్రాజెక్టుల డిజైనింగ్లో పాలు పంచుకుంది. మున్ముందు సెమీ కండక్టర్ల తయారీ డిజైన్ ఎక్సలెన్సీ సెంటర్ను ఏర్పాటు చేసే ఆలోచన ఉందంటున్నారు Creoto Solutions chairman and managing director Prasadarao.
2016లో the క్రియోటో solutions అనేది ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది. తర్వాత 2020లో అర్బన్ న్యూ అనే కంపెనీ అనేది ఎస్టాబ్లిష్డ్ అవ్వడం జరిగింది. ఈ రెండు కంపెనీల ద్వారా మేము సాయశక్తుల కృషి చేస్తున్నాము. ఎంతవరకు డిజైన్స్ అండ్ వాటికి డిజైన్స్తో కాకుండాను ఈ ఫీల్డ్లో కూడా దాన్ని ప్రాజెక్ట్ మెయింటెనెన్స్ ఎలా చేస్తాము, ఏంటి దానికి కావాల్సిన ఇన్పుట్స్ అనేది మేము టెక్నికల్గా స్ట్రెంగ్త్ ఇవ్వగలుగుతున్నాము. It is proud to be the part of this organization.
Amaravati ప్రాజెక్టుకి మేము డిజైన్ చేసిన స్మార్ట్ డిజైన్స్కి అవార్డు ఇచ్చారు. అది చాలా అంటే వరల్డ్ క్లాస్ డిజైన్స్ ఇవన్నీ చేయటం మూలంగా చంద్రబాబు నాయుడు గారు కావలసిన రీతిలో ఈ ప్రాజెక్టులో దాదాపుగా మేము Creato Solutions detail engineering work అంతా కూడా ఒక 60 to 70% of the detail engineering work అమరావతికి చేయటం జరిగింది. దాన్ని వాళ్ళు ఆ కమిటీ వచ్చి ఇక్కడికి వచ్చి సైట్లోనూ ఇక్కడ మా ఆఫీస్లో డిజైన్స్ అన్ని వెట్టింగ్ చేసుకుని చూసుకున్న తర్వాత వాళ్ళు ఐఐటి హైదరాబాద్ వాళ్ళ ఇన్పుట్స్ కూడా తీసుకున్నారు, ఎలా చేశారు ఏంటి అనేది. అలాగే క్లయింట్ దగ్గర డీటెయిల్స్ తీసుకుని మొత్తం ఆ అవార్డుని మాకు ఇవ్వటం జరిగింది. అలాగే రెండోది, ఈ కంపెనీకి ఇక్కడ లోకల్గా మనం అమరావతిలో పెట్టాం కాబట్టి అలాగే ఇక్కడ లోకల్ అందరినీ ఇక్కడ 80% లేడీస్ని మనం ఇంజనీర్స్ని ఎక్కువ ఎంకరేజ్ చేశాము. అవి కూడా వాళ్ళు అప్రిషియేట్ చేసి మొత్తం మా యొక్కటువంటి అంటే timely completion of the projects కానీ ఇన్నోవేషన్స్ కానీ మాకు నిప్పన్ కొయ్యితో కానీ ఆర్వీతో కానీ అలాగే ఐఐటి హైదరాబాద్తో కానీ వాళ్ళతో ఉన్నట్టు కొలాబరేషన్స్ కంప్లీషను ఇవన్నీ కూడా చూసుకొని ఇంటర్నేషనల్ లెవెల్లో వీళ్ళు ఉన్నారు అనేది దీంతో ఆ రెండోది కంపెనీకి కూడా అవార్డు ఇవ్వటం జరిగింది.
భవిష్యత్తు అవసరాలకు తగ్గట్టుగా చేస్తున్న అనేక ప్రాజెక్టుల్లో యువ ఇంజనీర్లను భాగస్వాములు చేయటం తమకెంతో సంతోషంగా ఉందంటున్నారు సంస్థ నిర్వాహకులు.